హలో అండి, ఈరోజు వీడియోలో garijalu గవ్వలు ఒకేసారి టైం వేస్ట్ అవ్వకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా మీరు కూడా ట్రై చేయండి. garijalu చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పుల మైదా పిండి, రెండు కప్పుల గోధుమ పిండిని జల్లించుకొని తీసుకోవాలి. కావాలంటే మనం మొత్తం గోధుమ పిండిని కానీ మొత్తం మైదా పిండినైనా యూస్ చేసుకోవచ్చు. పిండిని మొత్తం జల్లించుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, మూడు గరిటెల వేడి నూనెను వేసి బాగా కలుపుకోవాలి. ఇలా వేడి నూనెను కలపడం వల్ల garijalu మనకి క్రిస్పీగా వస్తాయి. అంతేకాదు ఆయిల్ని కూడా తక్కువగా పీల్చుకుంటాయి. తర్వాత పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇలా మీడియంగా కలుపుకొని మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఈలోగా మనం గర్జల స్టఫింగ్ కోసం పల్లీలను ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పుల పల్లీలను తీసుకున్నాను. పల్లీలను మీడియం ఫ్లేమ్ మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలు పొట్టు తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో నాలుగు ఇలాచీలను వేసుకొని ముందు పొడి చేసుకొని తీసుకోవాలి. ఇలా బరకగా పొడి చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో హాఫ్ కప్పు కొబ్బరి పొడి, ఒక కప్పు బెల్లం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మరొకసారి మిక్సీలో వేసుకొని అంతా బాగా కలిసేలాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఒకవేళ మీరు బెల్లం పొడిని గనక తీసుకుంటే మిక్సీ పట్టవలసిన అవసరం లేదండి. స్టఫింగ్ని రెడీ చేసుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండిని రెండు భాగాలుగా చేసుకొని అందులో ఒక భాగం నుంచి చిన్న చిన్న పూరిల్లా చేసుకోవాలి. ముందు చిన్న పూరిలాగా చేసుకొని గరిజల చెక్కకు ఆయిల్ని కానీ పొడి పిండిని కానీ రాసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గరిజలన్నిటినీ ఒత్తుకోవాలి. garijalu ప్రెస్ చేసుకునేటప్పుడు గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి, లేదంటే ఆయిల్లో వేసిన వెంటనే ఓపెన్ అయిపోయి ఆయిల్ అంతా పాడవుతుంది. అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. గరిజలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా సగం పిండి ఉంది, దీంతో అయితే మనం గవ్వల్ని చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి.
ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద ఉంచి గరిజెలు కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లో ఇలా నలకల్లాగా ఏమన్నా ఉంటే టీ జల్లెడతోని తీసేసుకోవాలి. తర్వాత మిగిలిన పిండితో గవ్వలైతే చేసుకుందాం. ముందు ఇలా పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. నేనైతే గరిజెలు కాలుతున్నప్పుడే ఇలా బాల్స్ లాగా చేసుకున్నాను. తర్వాత గవ్వల చెక్క మీద ఇలా ప్రెస్ చేస్తే మనకి షేప్ అనేది వస్తుంది. ఒకవేళ గవ్వల చెక్క లేకపోతే కొత్త దువ్వెననైనా యూజ్ చేయొచ్చు, లేదంటే మనం డీప్ ఫ్రైకి యూజ్ చేసే రౌండ్ గరిటెతోనైనా చేసుకోవచ్చు. ముందు కొన్ని గవ్వలు చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్నప్పుడు మనం మిగిలిన పిండితో కూడా గవ్వల్ని ఒత్తేసుకుంటే అయిపోతుంది. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత గవ్వల పాకం కోసం మరో గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని అందులో కప్పున్నర బెల్లం, హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసుకొని పాకం చేసుకోవాలి. గవ్వల కోసం పాకం ముదురు తీగ పాకం వచ్చే వరకు పట్టుకోవాలి. పాకం ఇలా వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వలన్నిటినీ వేసి బాగా కలుపుకోవాలి. కావాలంటే మనం బెల్లంకి బదులు షుగర్నైనా యూజ్ చేసుకోవచ్చు, కానీ షుగర్ కంటే ఈ బెల్లం గవ్వలే చాలా బాగుంటాయి. గవ్వల్ని ఇలా పాకంలో బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. అంతే అండి, ఎక్కువ టైం వేస్ట్ అవ్వకుండా ఇలా ఒకేసారి రెండు పిండి వంటల్ని రెడీ చేసుకోవచ్చు.